చిత్తూరు పలమనేరు జాతీయ ప్రధాన రహదారిపై రాత్రి వేళల్లో లైట్లు వెలగకపోవడంతో ప్రమాదాలు చోటు చేసుకోవడానికి అవకాశాలుగా జాతీయ ప్రధాన రహదారులు ఉన్నాయని రహదారికి ఇరువైపులా ఉన్న స్థానికులు ఆవేదన, ఆందోళన చెందుతున్నారు. దీనికి ఉదాహరణగా సంక్రాంతిపల్లి పంచాయతీ మిట్టపల్లి టోల్గేట్ వద్ద ప్రధాన జాతీయ రహదారిపై లైట్లు వెలగకపోవడంతో వాహనాలు వేగంగా రాకపోకలు సాగిస్తున్న దృశ్యాలను చూసి స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోకముందే సంబంధిత అధికారులు రాత్రి వేళల్లో లైట్లు నిరంతరాయంగా వెలిగే విధంగా తగిన చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అని స్థానికులు కోరుతున్నారు.